సాధిస్తాం ఏచూరి మీ ఆశయాలను, సాధిస్తాం ఏచూరి మీ ఆశయాలను. సీతారాం ఏచూరి.
జోహార్ సీతారాం ఏచూరి, జోహార్ సీతారాం ఏచూరి. జిందాబాద్, జిందాబాద్. జోహార్ సీతారాం ఏచూరి.
క్యాండిల్స్ అక్కడ ఫోటో పెట్టి క్యాండిల్స్.
మహనీయుడు, భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ మాజీ జాతీయ అధ్యక్షులు కామ్రేడ్ సీతారాం ఏచూరి అకాల మరణానికి తీవ్రమైన నష్టం ఇలా దేశానికి పొంచున్నటువంటి ప్రమాదం ఉంది. ఇవాళ భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున విద్యార్థులతో సీతారామ ఏచూరి గారికి కొవ్వొత్తులతో ఘనమైన నివాళులు అర్పిస్తూ ఉన్నాం. ఆయన చదువుకునేప్పటి నుంచి, విద్యార్థి దశ నుంచే ఎస్ఎఫ్ఐలో ఓనమాలు నేర్చుకొని భారతదేశంలో అత్యున్నతమైనటువంటి జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీకి 3 సార్లు అధ్యక్షుడిగా పనిచేసి విద్యారంగంలో పలు సమస్యలను పరిష్కరించేదానికోసం క్రియాశీలకమైన పోరాటం చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు. ఆయన ఎంపీగా పనిచేశారు. అట్లనే దేశంలో అతిపెద్ద రాజకీయ పార్టీ అయినటువంటి సిపిఐఎం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా కూడా ఆయన పనిచేస్తూ ఇవాళ దేశంలో మతోన్మాద బీజేపీ తీసుకొచ్చేటువంటి కుట్రలు కానివ్వండి, పేద మధ్యతరగతి విద్యార్థులకు చదువును దూరం చేసేటువంటి వ్యవస్థను తీసుకొచ్చేటువంటి వాటికి అన్నిటికి కూడా అడ్డుగా వాటన్నిటిని ఆపేదానికోసం సీతారాం ఏచూరి గారు 40 సంవత్సరాలు నమ్ముకున్నటువంటి సిద్ధాంతం కోసం పట్టుబడి ఇవాళ ఆయన వీరమరణాన్ని పొందినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ఎస్ఎఫ్ఐ ఖమ్మం జిల్లా కమిటీ పక్షాన సీతారాం ఏచూరి గారికి ఘనమైన నివాళులు అర్పిస్తా ఉన్నాం. జోహార్ సీతారాం ఏచూరి, జోహార్ సీతారాం ఏచూరి. సాధిస్తాం సీతారాం ఏచూరి గారు మీ ఆశయాలను. సాధిస్తాం ఏచూరి గారు మీ ఆశయాలను.